Praise the Lord. ఈరోజు వాక్యాంశము 2 కొరింథీ పత్రిక 13వ అధ్యాయం 9వ వచనం. మీరు సంపూర్ణులు కావాలనని మేము ప్రార్థించుచున్నాము. ఆమెన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ఇక్కడ కూడా అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ సంపూర్ణత గురించి మాట్లాడుతూ ఆ విషయమే ప్రార్థించుచున్నాము అంటున్నాడు. మరి వింటున్న సహోదరి సహోదరుడా, ఈరోజు నీవైతే ఎటువంటి వ్యక్తివి? నీ జీవితం ఎలా ఉంది? సంపూర్ణత మరి నీ భక్తి జీవితంలో నీవు కలిగి ఉన్నావా? నీ ప్రభువును చేరుకోవాలంటే సంపూర్ణత అనేది చాలా ముఖ్యమైన విషయమని నువ్వు గ్రహించగలుగుతున్నావా? నీవు సంపూర్ణుడిగా ఉండాలని ఎప్పుడైనా కోరుకున్నావా? అసలు నీ ప్రభువు నిన్నుంచి సంపూర్ణత ఆయన మరి ఎక్స్పెక్ట్ చేస్తున్నారని నీకు తెలుసా? నీ ప్రభు సారూప్యంలోకి నీవు రావాలంటే నీవు సంపూర్ణత ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఈ విషయం గమనించి ఇప్పటివరకు నువ్వు ఎలాంటి వ్యక్తివైనా ఇక మీదట మారాల్సిన అవసరం ఉంది. సంపూర్ణత అనేది దేవుని సారూప్యంలోకి నిన్ను పూర్తిగా మార్చగలిగిందే. ఆ విధంగా నువ్వు మారగలిగినప్పుడు, నీవు సంపూర్ణతలోకి వచ్చినప్పుడు, నీవు దేవుని సారూప్యంలోకి మారితేనే అది మరి నీకు సంపూర్ణత అనేది వస్తుంది, దేవుని రాజ్య వారసత్వం కూడా లభిస్తుంది. అంటే భక్తి జీవితంలో ప్రతి విషయంలోనూ దేవుని వాక్యానికి వ్యతిరేకంగా కాకుండా ప్రతి విషయంలోనూ ఆయన వాక్యానికి అనుకూలంగా నువ్వు ఉండాలి. ఆయనకి ఇష్టమైన విధంగానే జీవించాలి. నామమాత్ర భక్తి చేస్తూ కొన్ని విషయాల్లో మాత్రమే నేను వాక్యానుసారంగా వెళ్తాను, కొన్ని విషయాల్లో వాక్య వ్యతిరేకంగా చేస్తాను, అయినా పర్వాలేదులే అని నువ్వు మరి ఆ విధంగా కాంప్రమైజ్ అవ్వడానికి వీల్లేదు. అటువంటి భక్తిని ప్రభు ఇష్టపడ్డు. కాబట్టి నామమాత్ర భక్తి విడిచిపెట్టి పరిపూర్ణతలోకి, సంపూర్ణతలోకి నీవు నడవాలి. నీవు సంపూర్ణత కలిగి ఉంటే ఏం జరుగుతుందో తెలుసా? మరి నీ సంపూర్ణతను బట్టి మరి ప్రభు నీకు ఖచ్చితంగా కార్యం చేస్తారు కనుక ఏ విషయంలోనైనా అది చూసి అనేకులు క్రీస్తు వైపు తిప్పబడతారు. నీకు జరుగుతున్న కార్యాలు చూసి దేవునికి మహిమ వస్తుంది, దేవుని యొక్క గొప్పతనం తెలుస్తుంది. కాబట్టి మంచి భక్తి జీవితాన్ని నీవు కలిగి ఉంటావు. నీ భక్తి జీవితాన్ని బట్టే అనేకులు యేసుని నమ్మి రక్షణలోకి వస్తారు. ప్రభువుకి కూడా నిన్ను బట్టి ఘనత మహిమ కలుగుతుంది. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం? నామమాత్ర జీవితం విడిచిపెట్టి ఆ సంపూర్ణతలోకి ఇప్పుడే నడువు. ఆమెన్.